Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Vijaya Sree Creates. Sita Ramam movie idea ఉంది కదండి, అందులో blouse, collar blouse, collar neck blouse అప్పట్లో చాలా హైలైట్ అయింది. సో ఆ బ్లౌజ్ డిజైన్ అనేది నేను స్టిచ్ చేశానండి. బ్లౌజ్ డిజైన్ ఎట్లా ఉన్నది అనేది ఒకసారి మీకు చూపించేస్తాను. ఫైనల్ లుక్ వచ్చేదండి. కాలర్ నెక్ కలర్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది కదా. సో ఇదైతే నేను డిజైన్ చేశానండి. స్టిచ్చింగ్ వీడియో అనేది మీకు పెట్టాను, చూడండి. బిఫోర్ that previous వీడియోలో చాలామందికి కొంతమందికి చిన్న చిన్న డౌట్స్ అనేవి ఉన్నాయి. అది ఎక్కడ అనేది నాకు పర్టికులర్గా కామెంట్ బాక్స్లో కొంచెం మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను డౌట్ అనేది క్లారిఫై చేస్తాను. నా నుంచి మీకు కొద్దిగా అర్థమైన నాకు చాలా సంతోషం అండి. కలర్ కాంబినేషన్ కానీ లేదంటే డిజైన్ కానివ్వండి, చిన్న చిన్న టిప్స్ కానివ్వండి, మీకు రీచ్ అయితే నాకు అంతే సంతోషం. సో మీరు డౌట్ ఉంటే కనుక ఎక్కడ అనేది పర్టికులర్గా నాకు కొంచెం మెన్షన్ చేయండి. నేను చెప్పడానికి మోస్ట్లీ మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇంకా ఈ వీడియోని మనం ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
హలో అండి, ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను. విడ్త్ వచ్చి 12 ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ నుంచి నెక్కి 7 ఇంచెస్ తీసుకున్నానండి. షోల్డర్ కోసం 4 ఇంచెస్, రిమైనింగ్ 3 ఇంచెస్ నేమో నెక్ కోసం. ఓవరాల్ లెంత్ వచ్చి 15 ఇంచెస్ తీసుకున్నానండి. 15 ఇంచెస్. ఓకే, నెక్ ఏదైతే ఉందో దాని గురించి 3 ఇంచెస్ తీసుకున్నా. లెంత్ 3 ఇంచెస్ లెంత్, 3 inches width. దాన్ని రౌండ్ సర్కిల్ కింద నెక్ నేను తీసుకుంటానండి. అట్లాగే షోల్డర్ లెంత్ వచ్చి 7 ఇంచెస్ తీసుకున్నాను. రిమైనింగ్ లైన్ ఇలా డ్రా చేశాను. ఓకే, ఇక్కడ రౌండ్ నెక్ మీకు హ్యాండ్తో వచ్చేస్తే ఓకే. స్కేల్ ఏదైనా ఉంటే కనుక యూజ్ చేయండి. ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం 1 ఇంచ్ లోత్ అనేది తీసుకుంటున్నానండి. ఓకే, ఇక్కడ 8.5 అనేది విత్ నాది 34 ఇంచెస్ అయితే దాన్ని బట్టి ఫోర్త్ పార్ట్ తీసుకోండి మీరు. అట్లాగా కర్వ్ స్కేల్ ఏదైనా ఉంటే కనుక ఇట్లాగ లోతు 2 సెంటీమీటర్స్ లోపలికి డ్రా చేయండి, లేదంటే బై హ్యాండ్ మీకు వస్తే కనుక డ్రా చేసేయండి. ఓకే, మీకు ఎక్కడ అర్థం కావట్లేదో నాకు అక్కడ కొంచెం చెప్పండి, నేను మళ్ళీ ట్రై చేస్తాను. నెక్ కోసం ఇట్లాగా ఇప్పుడు కర్వ్ స్కేల్ ఉంది కదా, దాన్ని ఎట్లాగైనా మనం షేప్ తీసుకోవచ్చు అనమాట, ఎక్కడ కావాలంటే అట్లాగా. నాకు ఇక్కడ కార్నర్లో రౌండ్ షేప్ అనేది కావాలి. సో దానికోసం ఇట్లాగా కర్వ్ అనేది డ్రా చేశానండి. షోల్డర్స్ 3 ఇంచెస్ అలా తీసుకుంటే కనుక ఇలాగా రివర్స్లో తీసుకోవాలి జారకుండా. 4 ఇంచెస్ తీసుకుంటున్నాను కాబట్టి నేను షోల్డర్ వైపుకి ఇలాగా లైన్ అనేది డ్రా చేశాను జారకుండా అనమాట. నా ప్రకారంగా చెప్తున్నా నేను, కొంతమంది అటు ఇటు కూడా చెప్తున్నారు. ఇక్కడ 4 ఇంచెస్ తీసుకున్నానండి చెస్ట్ పార్ట్ దగ్గర. డౌన్లో ఏమో 3.5 ఇంచెస్ తీసుకున్నాను. అట్లాగే 3.5 ఇంచెస్ నుంచి మళ్ళీ 2 ఇంచెస్ విడ్త్ తీసుకున్నాను. మొత్తం 5.5 వస్తుంది అక్కడ. ఇక్కడ 4 ఇంచెస్ షోల్డర్ నుంచి డౌన్లో 10.5 ఇంచ్ అనేది ఒక మార్క్ పెట్టుకోండి. ఎగ్జాక్ట్గా పాయింట్ అక్కడే ఉండాలి. ఫ్రంట్ షేప్ రావడం కోసం, ఫ్రంట్ ఉక్సులు పట్టి కాదు బ్యాక్ సైడ్ ఫ్రంట్ షేప్ రావడం కోసం 1 ఇంచ్ అనేది కర్వ్ తీసుకోవడం కోసం పెట్టానండి. మనం ఎక్కడెక్కడైతే డ్రా చేసామో సేమ్ అదే లైన్లో మనం లైన్ అనేది డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఇక్కడ లెంత్ వచ్చి మళ్ళీ 2 ఇంచెస్ పైకి ఇచ్చానండి. షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇట్లాగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఇట్లాగే ఉండాలి. కర్వ్ స్కేల్ ఉంటే మీరు యూజ్ చేయండి. షేప్ అనేది కరెక్ట్గా రావాలి. కొంచెం మన పాయింట్ ఎక్కడైతే ఇచ్చామో అక్కడ మాత్రం కర్వ్ అనేది నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ కార్నర్లో కొంతమంది పక్కకి అట్లా ఇట్లాగా అనేది చూపిస్తున్నారు. మనకు అక్కడ ఏమి డిఫరెన్స్ అనేది రాదండి, ఎలా వచ్చినా పర్లేదు. మనకి షేప్ ఫ్రంట్ పాయింట్ దగ్గర మాత్రం నీట్గా వచ్చేలాగా చూసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత సెంటర్ పార్ట్ ఏదైతే ఉందో అది తీసాను. అటు ఇటు జాయింట్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అట్లాగే కట్ చేసి జాయింట్ చేసేసేయండి. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా సేమ్ అట్లానే 11.5 ఇంచెస్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ దగ్గర ఎక్కువ ఒక 1 ఇంచ్ వరకు పోతుందండి. ఈ జిప్పు అనేది వేద్దాం అనుకుంటున్నా బ్యాక్ సైడ్, దానికోసం 2 సెంటీమీటర్స్ వదిలేసి 7 inches shoulder, 3 inches neck, 4 inches shoulder దగ్గర వదిలాను. Okay, width length same neck దగ్గర మాత్రం 3 3. షోల్డర్ లెంత్ వచ్చి 7 ఇంచెస్ యాజ్ యూజువల్. ఫ్రంట్ మనం ఎంతైతే తీసుకున్నామో బ్యాక్ సైడ్ కూడా అంతే తీసుకోవాలి. కాకపోతే లోత్ అనేది ఫ్రంట్ సైడ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ మాత్రం సేమ్ ఎక్కడైతే మనం లైన్ డ్రా చేస్తామో అక్కడే లైన్ అనేది ఇచ్చేసేయాలి. 8.5 ఇంచెస్ విడ్త్ అనేది చూసుకోండి ఆర్మ్ హోల్ దగ్గర. ఇలా డౌన్ సేమ్ ఫ్రంట్ ఎట్లాగైతే డౌన్ స్లాంట్ లైన్ ఇస్తామో ఫ్రంట్ కూడా స్లాంట్ లైన్, బ్యాక్ సైడ్ కూడా స్లాంట్ లైన్ అనేది ఇస్తాం. డౌన్లో మనకి తిరగవేయడానికి ఇట్లాగా నడుం బెల్ట్ దగ్గర క్లాత్ అనేది 2 ఇంచెస్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసిన తర్వాత అతికేసండి. ఇది హ్యాండ్ లూజ్ వచ్చి నాకు కొంచెం అతుకు అనేది పడుతుంది. 8 ఇంచెస్ అయితే ఉన్నదండి. నియర్లీ 9, 9.5 ఉండేలా చూసుకోండి. ఈ కార్నర్ డౌన్లో 3 ఇంచెస్ లెంత్ అనేది తీసుకోండి. టోటల్ లెంత్ వచ్చి ఆ కార్నర్ మీకు చూపిస్తున్నాను కదా, అట్లాగా 9 ఇంచెస్ అనేది ఉండాలి. ఇట్లాగా షేప్ ఇచ్చుకోండి. లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్, ఓకే, హాఫ్ ఇంచ్ వరకు ఇట్లాగా కర్వ్ అనేది తీసుకోండి. అక్కడ టక్స్ పెట్టుకోండి. ఆ టక్స్ అనేది మనకి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ సైడే రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ నేను కట్ చేశాను కదా రౌండ్ షేప్, దానికి క్యాన్వాస్ పేపర్ అనేది పెట్టానండి. 1 ఇంచ్ 1 ఇంచ్ మీకు చూపిస్తున్న విధంగా బయటకు ఉండేలాగా. అదైతే కట్ చేయను, అటాచ్ చేసిన తర్వాత కట్ చేస్తాను. ఇట్లాగా షేప్ అనేది తీసుకున్నాను నేను. మీకు వైట్ కదా కనిపించడం లేదు, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసిన తర్వాత కనిపిస్తుంది. ఓకే, ఫస్ట్ క్యాన్వాస్ పేపర్ వేసాను, తర్వాత లైనింగ్, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్. ఓకే, అది దీన్ని తీసుకొచ్చి మనం లైన్ రౌండ్ సర్కిల్ నెక్ అనేది మీకు ఇక్కడ ఎల్లోయిష్ యూస్ చేసాను, పెన్సిల్ కనిపించడం లేదు, మళ్ళీ నేను మార్క్ కరెక్ట్గా చేశాను. సేమ్ ఎక్కడైతే మనకి లైన్ కనిపిస్తుందో నెక్, అది అప్పుడే స్టిచ్ చేయొద్దు. ఈ బ్యాక్ సైడ్లో ఎక్కడుందో అక్కడ ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది పడాలి. పడిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసి దాన్ని ఉల్టా తిరగవేసేసండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చి బ్యాక్ సైడ్కి ఓన్లీ లైనింగ్ క్యాన్వాస్ పేపరే పట్టుకొని వెనక్కి తిరిగేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న స్టిచ్ అనేది వేసేసేయండి. ఇది కర్వ్. తర్వాత దాన్ని తీసుకొచ్చి మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసి మనం రౌండ్ ఇచ్చాం కదా, దాని ప్రకారం నెక్ అనేది స్టిచ్చింగ్ వేయండి. ఇట్లా వేసిన తర్వాత కట్ చేసేసండి నెక్, మనకు ఆ షేప్ అనేది వస్తుంది. ప్రిన్సెస్ కట్కి నేను చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ వేయండి, మీకు ఎగుడు దిగుడు అనేది రాదు. ఓకే, లెఫ్ట్ సైడ్లో మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉండాలి, అంటే ఫ్రంట్ పార్ట్ పైన ఉండాలి. ఇట్లాగా సేమ్ ఇలాగే కుడితే కనుక మీ కార్నర్స్ ఎగుడు దిగుడు అనేది రాదు. డబల్ స్టిచ్ అనేది వేయాలండి ఫ్రంట్ దగ్గర. ఎగ్జాక్ట్గా చాలా చిన్న కుట్టు పెట్టుకోండి, ఎందుకంటే ఎక్కువ శాతం అక్కడే విడిపోతూ ఉంటుంది. సో చిన్న స్టిచ్ అనేది పెట్టుకొని డబల్ స్టిచ్ వేయండి. ఓకే, అలాగే left side first right side, sorry ఇది లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ ఏమో పార్ట్, చిన్న పార్ట్ ఏదైతే ఉంటుందో అది పైకి వచ్చేలాగా ఉండాలి. ఓకే, రైట్ సైడ్ ఏమో డౌన్లో ఉండాలి, లెఫ్ట్ సైడ్ ఏమో చిన్న క్లాత్ పైన అనేది ఉండాలి. అలా ఉంటే కనుక మీకు స్టిచ్చింగ్ కరువు మన దగ్గర షేప్ ఏదైతే ఉందో ఆ షేప్ దగ్గర చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ప్రిన్సెస్ కట్ డౌన్లో నేను షేప్ ఇచ్చాను కదండి, అది ఎగ్జాక్ట్గా నేను ఇలాగ నడుం బెల్ట్ తీసుకుని దాన్ని ఇట్లా అటాచ్ చేస్తున్నాను.
ఓకే, కుట్లు ఏదైతే ఉందో బయట వైపుకు ఉండాలి, లోపల సైడ్కి ఉండకూడదు. ఇక్కడ చిన్న కట్ ఇచ్చి ఇలా కరవ కింద అడ్జస్ట్ చేసుకోండి. చేసుకుని దాన్ని ఫోల్డ్ చేసి మళ్ళీ షేప్ అనేది స్టిచ్ చేయండి. అప్పుడు మనకి నీట్గా కర్వ్ అనేది వస్తుంది అనమాట. షేప్ మనం ఎగ్జాక్ట్ ఎట్లా కట్ చేసామో అట్లానే వస్తుంది. చిన్న టక్ ఇచ్చి టాకాలు అంటే చిన్న చిన్న టాకాలు ఇచ్చుకున్నాం అంటే కనుక మనకి వెంటనే నీట్గా స్టిచ్చింగ్ అనేది ఫోల్డ్ అవ్వకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇట్లాగా మీరు స్టిచ్ వేసుకున్నా ఓకే, లేదంటే ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని చేతి పని అంటే హ్యాండ్ వర్క్ ఫినిషింగ్ చేసుకున్నా పర్వాలేదు. ఓకే, స్టిఫ్గా ఉండడం కోసం నేనైతే చిన్నగా ఇట్లాగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేస్తున్నానండి. బయట వాళ్ళకైతే ఫ్రంట్ కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం ఎక్స్ట్రా క్లాత్ అది వేసి బెల్ట్ కొంచెం స్టిఫ్గా స్టిచ్ చేస్తాము. లేదంటే కనుక ఇట్లా నీట్గా వచ్చింది చూసారా, షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్ పార్ట్. ఓకే, అలాగే బ్యాక్ సైడ్ పార్ట్ ఏదైతే ఉందో ఫ్రంట్ సైడ్ పార్ట్ రెండు షోల్డర్ దగ్గర అటాచ్ చేయాలి. బ్యాక్ సైడ్ ఈ 2 షోల్డర్స్ 2 స్టిచ్చెస్ వేసి అటాచ్ చేయండి. కరెక్ట్గా ఉండేలా నెక్ పార్ట్ బ్యాక్ సైడ్ ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతారు, ఆర్మ్ హోల్ రెండు అటాచ్ చేసేస్తారు. నెక్ అది చూసుకొని మీరు జాయిన్ చేసుకోండి ఇట్లాగా. ఓకే, డబల్ స్టిచ్ వేయాలి, ప్రతి చోట కూడా డబల్ స్టిచ్ అనేది వేయాలండి. డబల్ స్టిచ్ వేసిన తర్వాత అక్కడ ఓవర్లాక్ అనేది చేసేసేయండి ఉంటే కనుక, ఇన్ కేస్ లేకపోతే కనుక దాన్ని తిరగవేసేసేయండి. ఇలా చేసిన తర్వాత పైపింగ్ అనేది వేస్తున్నాను ఇక్కడ నేను. పైపింగ్ చూసారా, నేను 1 ఇంచ్ క్లాత్ అనేది తీసుకున్నాను. నాకు బ్లౌజ్లో ఏదైతే డిజైన్ కనిపిస్తుందో ఆ కాంట్రాస్ట్ కలర్ తీసుకుని పైపింగ్ అనేది వేస్తున్నానండి. కంగారు పడుతూ వేయద్దు, చాలా నీట్గా స్లోగా వేసుకోండి, చాలా నీట్గా వస్తుంది మీకు. స్లోగా వేసుకుంటే కనుక మనకి కుట్టు కూడా కొత్తగా కుట్టేవాళ్ళు అటు ఇటు అయిపోతూ ఉంటుంది. ఆ పాదం ఎక్కడైతే ఉందో ఆ పాదం దగ్గర ఉండేలాగా చూసుకోండి. స్టిచ్చింగ్ పాదానికి మనకి విత్ అయితే ఎంతైతే ఉందో అంతే పడేలాగా చూసుకోండి. నేను పైపింగ్ కోసం ఈ థ్రెడ్ అనేది యూస్ చేస్తున్నాను. అది ఇన్సైడ్ పెట్టేసి ఇట్లాగా పైన కరెక్ట్గా నాకు పైపింగ్ ఎక్కడైతే ఉందో అక్కడే స్టిచ్ పడేలాగా చూసుకుంటున్నాను. ఎగ్జాక్ట్ అక్కడే ఉండాలి, బయటకు ఉండకూడదు, అలాగని పైపింగ్ మీద కూడా పడకూడదు. కరెక్ట్గా క్లాత్కి మనం ఇచ్చే పైపింగ్కి సెంటర్ ఉండేలాగా చూసుకోండి ఎగ్జాక్ట్గా. ఓకే, టైట్గా ఇట్లాగా లాగుతూ స్టిచ్ చేస్తే కనుక చాలా స్లిమ్గా వస్తుందండి, లూజుగా రాదు, అక్కడక్కడ మనకి సన్నంగా లావుగా అట్లా కూడా రాదు. ఇట్లాగా టైట్గా మనం క్లాత్ ఎక్కడైతే పట్టుకుని స్టిచ్ చేస్తామో పైపింగ్ అనేది నెక్ సరౌండింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది స్లిమ్గా. ఓకే, వన్ సైడ్ స్టిచ్ అయితే అయిపోయింది. దాన్ని ఫోల్డ్ చేసి నేను డబుల్ స్టిచ్ కూడా వేసేస్తున్నానండి. ఎంతవరకు వెళ్తుందో ఫోల్డింగ్ వేసి స్లిమ్గా అట్లా వేస్తాను. ఇది neck part front. Okay, back side నడుం బెల్ట్ దగ్గర ఒక స్టిచ్ వేసి లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేస్తున్నానండి. స్టిచ్చింగ్ చూడండి, చాలా ఎడ్జ్లో వేస్తున్నాను, అసలు అది కనిపించదు అనమాట, అంత నీట్గా వస్తుంది. మరీ పైకి అసలు పెట్టద్దు, చాలా ఎడ్జ్లో వేయండి. మీరు కూడా ట్రై చేయండి, మోస్ట్లీ నీట్గా ఉంటుంది మనకు అప్పుడే ఫినిషింగ్. బోత్ బ్యాక్ సైడ్ కూడా నేను ఎట్లాగే బెల్ట్ అనేది వేస్తాను. బ్యాక్ సైడ్ హుక్స్లు పట్టి కాజా పట్టి వేయకుండా ఈసారి నేను జిప్ అనేది తీసుకున్నానండి, జిప్ వేస్తున్నాను. Okay, first right side ఇట్లా ఉల్టా చూసారు, జిప్ నేను రివర్స్లో పెట్టి స్టిచ్ అనేది వేస్తున్నాను. ఓకే, దాన్ని లోపలికి తిరిగి వేసి మళ్ళీ పైన అనేది ఇంకో స్టిచ్ అనేది వేస్తాను. కన్ఫ్యూజ్ అవ్వకండి, డబుల్ స్టిచ్. ఇది రైట్ సైడ్, ఇందాకటిది left side, sorry left side, ఇది ఇందాక వేసింది రైట్ సైడ్. ఓకే, నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా, సారీ. ఇలా వేసిన తర్వాత ఉల్టా వేసేసి దాని మీద ఒక స్టిచ్ అనేది వేసేసేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అసలు మనకి ఎక్కడ తుత్తులు రాలేదు, అలాగే గ్యాప్ అనేది కూడా ఎక్కడ కనిపించలేదు. నీట్గా క్లాత్ ఏదైతే ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ అక్కడే సెంటర్ పడింది. ఓకే, దాని మీద డబుల్ స్టిచ్ అనేది వేసేసేయండి. వేసిన తర్వాత లాస్ట్లో జిప్ అనేది కట్ చేసినా ఓకే, లేదంటే జిప్ కొంచెం పైకి పెట్టుకొని కింద వదిలేసి ఇట్లాగా లాక్ అనేది ఉంటుంది ఎడ్జ్లో, అట్లా స్టిచ్ చేసుకున్నా ఓకే మీకు. If in case ఇలా కుట్టుకుంటే కనుక ఓకే, జిప్ అనేది ఇక్కడ లాస్ట్లో కట్ చేసేస్తే కనుక చిన్నది అనేది ఫోల్డింగ్ అనేది వేసేసేయండి. వేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. హ్యాండ్ వచ్చి నేను లైనింగ్ తీసుకోలేదు హ్యాండ్కి. లాస్ట్ టైం మీకు చూపించాను కదా ఎలాస్టిక్ పెట్టి హ్యాండ్ ఎట్లా వేయాలో అది అట్లానే వేస్తున్నానండి. హ్యాండ్ అనేది జస్ట్ ఒక ఫోల్డ్ అనేది పెట్టాను ఇక్కడ, చిన్న ఫ్రిల్ అనేది బోత్ సైడ్స్. ఇక్కడ కొంచెం లైటింగ్ ఎక్కువైంది, మీకు కనిపించడం లేదు సరిగ్గా, నేను మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. ఇట్లాగా డబుల్ ఫోల్డ్ అనేది పెట్టి సెంటర్ ఎక్కడైతే మనకి షోల్డర్ ఉంటుందో అతుకు అక్కడే నేను ఒక చిన్న ఫోల్డ్ అనేది పెట్టి రిమైనింగ్ హ్యాండ్ అంతా స్టిచ్ అనేది వేసేసాను.
ఓకే, ఓవర్లాక్ అనేది చేస్తాను. డౌన్లో హ్యాండ్ వచ్చి నేను 10 ఇంచెస్ ఎలాస్టిక్ అయితే తీసుకున్నానండి. దానికి ఇలా పిన్ పెట్టి ఎడ్జ్లో ఇట్లా 3 సెంటీమీటర్స్ అట్లాగా ఒక కుట్టు వేసుకుని దానికి మనకి ఎంతైతే ఎలాస్టిక్ సైజ్ ఉందో అది లోపలికి పట్టేలాగా స్టిచ్ అనేది వేసుకుని లోపలికి ఇట్లాగా పంపించండి. మన ఫ్రంట్ నుంచి మనం మూవ్ చేస్తూ ఉంటే బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వచ్చేస్తుంది. దాన్ని ఇట్లాగా పట్టుకుని బెల్ట్ అనేది మూవ్ చేసుకోండి. ఓకే, ఒక చిన్న కుట్టు అనేది వేసేసండి ఎడ్జ్లో, రెండు కలిపి వేసిన తర్వాత కుచ్చు అనేది ఇట్లాగా మూవ్ చేసి క్లాత్ చివర ఏదైతే ఉందో మీరు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకునే వాళ్ళమైతే ఎక్స్ట్రా తీసుకోండి. నేను జస్ట్ ఒక 1 ఇంచ్ ఉండేలాగా చూసుకుని స్టిచ్ అనేది వేసేసాను. ఓకే, మొత్తం హ్యాండ్ అంతా ఇలాగా బబుల్ బెలూన్ ఉంటుంది కదా, బెలూన్ హ్యాండ్ లాగా వస్తుందన్నమాట అట్లా. ఓకే, సేమ్ ఆర్మ్ హోల్ మనం ఎంతైతే ఇస్తామో అక్కడ వరకు స్టిచ్ అనేది వచ్చి నడుం బెల్ట్ వరకు ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకే, ఫస్ట్ హ్యాండ్ సైడ్ వేసాను, అట్లాగే బ్యాక్ సైడ్ అంటే డౌన్లో నడుం బెల్ట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుంచి ఆర్మ్ హోల్ దగ్గర ఓవర్లాక్ చేస్తాం కదండి, అక్కడ ఆ రెండు క్లాత్లు కూడా పైకే ఉండేలా చూసుకోండి. రిమైనింగ్ క్లాత్ స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసేయండి.
హలో అండి, finally blouse design stitching video, okay, colour combination ఏంటనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా బ్లౌజ్ అవుట్పుట్ ఎట్లా ఉన్నది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫైనల్ లుక్ వచ్చిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నార్మల్ నెక్కే తీసుకున్నా కదా, షేప్ అనేది క్యాన్వాస్ పేపర్ మీదే ఇచ్చాను. ఫస్ట్ క్యాన్వాస్ పేపరే కట్ చేసుకోవాలి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అసలు కట్ చేయొద్దండి, మనకి పోతుంది స్టిచ్చింగ్ అనేది. క్యాన్వాస్ పేపర్ అయితే కనుక మనం ఒకటి పోయినా ఇంకొకటి పీస్ అనేది తీసుకోవచ్చు. ఓకే, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే మీరు అసలు ట్రై చేయొద్దు, క్యాన్వాస్ పేపరే కట్ చేసి పెట్టుకోండి. ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చి ఇదండి. జస్ట్ 3 ఇంచెస్ నెక్ అయితే తీసుకున్నాను లెంత్, విత్ కూడా అంతే. మొత్తం షోల్డర్ విత్ మొత్తం అంతా 7లో 4 ఇంచెస్ షోల్డర్, 3 ఇంచెస్ అనేది నెక్ అనేది తీసుకున్నానండి. ఇట్లాగా front part princess cut shape, ఇక్కడ షేప్ కూడా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. కలర్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. ఓకే, హ్యాండ్ దగ్గర వచ్చి ఇట్లాగా చిన్న కుచ్చు, అంటే ఒక చిన్న బెల్ట్ ఇట్లాగా అటు ఇటు ఒక చిన్న ఫిల్ట్ అనేది ఇచ్చి ఇట్లాగా హైలైట్ చేశానండి. ఎందుకంటే కింద ఇట్లాగా కుచ్చు కింద ఇచ్చా కదా ఎలాస్టిక్ పెట్టి, సో దానికోసం అన్నట్టు ఇట్లా కొంచెం పైన ఇలా ఇచ్చానండి. ఓకే, కనిపిస్తుంది కదా.
బిఫోర్ వీడియోలో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చి 20 ఇంచెస్ తీసుకున్నా. అంటే మన క్లాత్ ఉన్నదాన్ని బట్టి, ఓకే, మనకి లూజ్ ఎంత ఎక్కువ కావాలి అంటే బెలూన్ లాగా ఎంత ఎక్కువ కావాలనుకుంటే కనుక 25 ఇంచెస్ అలాగా మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ పఫీగా కనిపిస్తుంది, కొంచెం చబ్బీగా కనిపిస్తాం మనం కూడా. సో స్లిమ్గా ఉండేలాగా ఒక 18 to 20 inches అయితే సరిపోతుంది. మన హ్యాండ్ లూజ్ 10 ఇంచెస్, 10.5, 11 ఇంచెస్ ఉందంటే దాని డబల్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఓకేనా? హ్యాండ్ వచ్చి ఇదండి. ఓకే, హ్యాండ్కి వచ్చి నేను లైనింగ్ అనేది వేయలేదు. లైనింగ్ వేస్తే ఇంకా పైకి ఇట్లా లెగుస్తుంది అనమాట. ఇట్లాగా హ్యాండ్కి లైనింగ్ వేయకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి ఇట్లాగా కుచ్చు అనేది కింద ఎలాస్టిక్ పెట్టి ఇచ్చేసానండి. పైన ఇలా చిన్న అటు ఇటు చిన్న ఫోల్డ్ అనేది చేశాను. ఇది ఫ్రంట్ పార్ట్. ఓకే, అట్లాగే బ్యాక్ వచ్చి జిప్ ఇచ్చానండి. చూడండి ఎంత నీట్గా ఉందో, స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, వచ్చేస్తుంది నెమ్మదిగా. నాకు ఫస్ట్లో అసలు ఏం రాలేదు, అంత పర్ఫెక్ట్ ఏం కాదు. కుట్టుగా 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 ఇట్లా అలవాటు అయిందనమాట. సో చూడండి జిప్ అనేది ఎంత నీట్గా స్టిచ్చింగ్ ఎట్లా వచ్చిందో. ఇక్కడ ఎడ్జ్లో ఇక్కడ యాక్చువల్గా జిప్ అనేది మనకి అన్లాక్ కూడా ఉంటుంది, అంటే మొత్తం ఓపెన్ అయిపోతుంది. ఇట్లాగా ఇట్లా ఓపెన్ చేస్తే ఏ క్లాత్కి ఆ క్లాత్, ఉక్సులు పట్టి కాజా పట్టి మనం ఎట్లా వేస్తామో అలాగే సేమ్ ఇది, అలాగే ఇది కూడా ఓపెన్ అయిపోతుంది. If in case మనం ఇన్విజిబుల్ జిప్ ఉంటుంది కదా, అలా కూడా ట్రై చేస్తారు కొంతమంది. అట్లా ట్రై చేసినప్పుడు మనకి బ్లౌజ్ అనేది పైనుంచి వెళ్ళదు, షోల్డర్ దగ్గర పట్టేస్తుంది. పట్టేసినప్పుడు సైడ్ మనకి ఆర్మ్ హోల్ పళ్ళు ఇటు వస్తుంది కదా, ఈ రైట్ సైడ్ అనేది ఉక్సులు పట్టి కాజా పట్టి అనేది తీసుకోవాలి. లేకపోతే మనకి షోల్డర్ దగ్గర జిప్ వేసినప్పుడు కంపల్సరీ పట్టేస్తుందండి. అట్లా నేను సైడ్ అనేది తీసుకున్నా. ఇది కాజా పట్టి, ఉక్సులు పట్టి. ఓకే, ఫినిషింగ్ ఇంకా చేయలేదు యాక్చువల్లీ. ఓకే, ఇట్లాగా సైడ్ అనేది ఓపెన్ ఇచ్చుకుంటే మనకి ఫ్రీగా ఉంటుంది అనమాట. జిప్పు ఇక్కడ కంప్లీట్గా ఓపెన్ అయిపోతే సైడ్ ఉక్సులు పట్టి కాజా పట్టి అవసరం లేదు. If in case మనకి ఇన్విజిబుల్ జిప్ వేసుకున్నప్పుడు ఇక్కడతో స్టాప్ అయిపోతుంది ఒక్కొక్కసారి. కొంతమంది డిజైన్ కూడా అట్లా చేయించుకుంటారు. అలాంటప్పుడు సైడ్ అనేది ఓపెన్ అనేది తీసుకోవాలండి కంపల్సరీ. ఓకే, ఓవరాల్ లుక్ వచ్చి ఇది. లోపల ఎలా వేసాను జిప్, ఈ జిప్ వచ్చి డిజైన్ ఎట్లా ఉన్నది చూసారా.
ఇలా డ్రాప్ ఇక్కడ బెల్ షేప్లో ఉంది. ఓకే, ఇలా ఇక్కడ పైన ఇట్లా పెట్టి వదిలేస్తే లాక్ అయిపోతుంది, ఇది ఓపెన్ అవ్వదు. ఎంత టైట్ అయినా ఓపెన్ అవ్వదు. ఇది కిందకి ఇట్లాగా హ్యాంగ్ ఇట్లాగా పడిపోయిన తర్వాత మనకి ఇంకా అది ఓపెన్ అవ్వదు అనమాట. ఇంకా డౌట్గా ఉంటే కనుక మనం ఇక్కడ ఒక చిన్న ఉక్స్ కాజా అనేది వేసుకోవచ్చు, రింగ్స్ టైప్లో కూడా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. సో మనం ఇలా పైకి లాగి పైకి లాగి ఇట్లా తీస్తేనే జిప్ అనేది ఓపెన్ అవుతుంది. సో బ్యాక్ సైడ్ అనేది ఇట్లా it's okay. Main fabric ఎక్కడైతే ఉందో అక్కడ ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఓకే, ఓవరాల్గా ఓవర్లాక్ చేస్తాను. ఇన్సైడ్ పైపింగ్ కూడా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఆల్రెడీ మీ స్టిచ్చింగ్ చూసారు కదా. మనకి ఫస్ట్ టైం అయితే రాదండి, మీరేమీ కంగారు పడద్దు, అస్సలు రాదు. కొంచెం నాకు రాలేదు, తర్వాత తర్వాత వేగ వేగ స్లిమ్గా రావడం మొదలుపెట్టింది అనమాట. థ్రెడ్ తీసుకోండి, థ్రెడ్ మీకు ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటే కనుక ట్రై చేయండి. అది వేస్తే కనుక ఇట్లా స్లిమ్గా వస్తుంది. ఓకేనా? మొత్తం ఓవరాల్ లుక్ వచ్చి front part princess cut. Okay, round neck, high neck ఇచ్చానండి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ నెక్ లెంత్, విత్ కూడా సేమ్ అండి. ఇది బ్యాక్ సైడ్. నా వీడియో ఈ డిజైన్ మీకు అర్థమయ్యి నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching this video. Pics అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.